విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం.
ఈ కులాల మధ్యలో ఉన్న ఆంతర్యాన్ని కూడా తొలగించాల. కానీ ఇంకొక విషయం మర్చిపోయినా, ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటే ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంటే ఆమోదించాలి, స్టేట్ గవర్నమెంట్ కాదు. రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు మార్చి 17, 18 తారీఖుల్లో విజయవాడలో జరిగినాయి. మరి సమావేశాల్లో తీసుకున్న నిర్ణయాల్లో అతి ప్రధానమైంది మా పార్టీ జాతీయ స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు జరిగేటువంటి మహాసభల్ని, మూడేళ్లకు ఒకసారి జరిగే మహాసభలకి ఒక షెడ్యూల్ని నిర్ణయించి మా రాష్ట్ర పార్టీ అందరికి కూడా దాన్ని అమలు జరపాలని కోరింది. మార్చి, ఏప్రిల్, మే మాసాల్లో వచ్చి గ్రామ, మండలాలు, పట్టణాల మహాసభలన్నీ జరపాలని, జూన్, జూలైలో అన్ని జిల్లాల్లో 26 జిల్లాల్లో మహాసభ జరపాలని, దాంతోపాటు ఆగస్టు 21, 22, 23 తారీఖుల్లో ఒంగోలులో రాష్ట్ర మహాసభ జరపాలని, మరి అన్ని రాష్ట్రాల్లో ఈ మహాసభలన్నీ పూర్తయిన తర్వాత సెప్టెంబర్ మాసంలో పంజాబ్ రాష్ట్రంలోని చండీగఢ్లో జాతీయ మహాసభ జరపాలని చెప్పాలని మా పార్టీ నిర్ణయించింది. ఈ మహాసభల్లో ప్రధానంగా గత మూడేళ్లలో సిపిఐ పార్టీ అనుసరించిన రాజకీయ విధానాన్ని, సాధించిన ఫలితాలని, వచ్చినటువంటి సత్ఫలితాలని, వచ్చినటువంటి చేదు అనుభవాల్ని అన్నింటినీ కూడా ఈ మూడేళ్ల కాలంలో సమీక్ష చేసుకొని మరలా వచ్చే మూడేళ్ల కాలానికి అనుసరించాల్సినటువంటి రాజకీయ వ్యూహాన్ని, రాజకీయ ఎత్తుగడల్ని, రాజకీయ విధానాన్ని తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు పార్టీ నూతన నాయకత్వాన్ని షీల్డ్ కవర్ పద్ధతి కాకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో నూతన నాయకత్వాన్ని కూడా గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు కూడా ఎన్నుకునే కార్యక్రమం ఈ మహాసభలో జరుగుతుంది. కాబట్టి అటువంటి మహాసభలు ఈ సెప్టెంబర్ మాసాంతము 2025 పూర్తయితాయి. కాబట్టి ఒక నూతన పద్ధతిలో మా పార్టీ మరింత బలోపేతం శాఖల వారీగా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, దేశవ్యాప్తంగా అన్ని స్థాయిల్లో కూడా బలపడేదానికి ఈ మహాసభలను వేదికగా చేసుకుని 100 సంవత్సరాలకి పోతున్నటువంటి సందర్భంలో ప్రతి చోట మహాసభ జరిగే చోట ఈ 100 సంవత్సరాలు పూర్తిగా వచ్చినాయి 25కి. కాబట్టి మన 100 సంవత్సరాల సందర్భంగా ప్రతి చోట మహాసభ జరిగిన చోట ఒక 100 చెట్లు నాటడము, అదేవిధంగా 100 పతాకాలని ఆవిష్కరణ చేయడము, ఆ విధంగా 100 సంవత్సరాల పార్టీ చరిత్రని ప్రతిబింబించే విధంగా ఈ రకమైనటువంటి కొత్త పద్ధతిలో, కొత్త ఒరవడిలో ఈ కార్యక్రమాలు కూడా తీసుకోబోతున్నాము. కాబట్టి గ్రామ స్థాయిలోనూ అన్ని స్థాయిల్లోనూ ఈ రకంగా 100 సంవత్సరాలు దాన్ని స్ఫూర్తి తెచ్చుకునే దానికోసం ఈ 100 పతాకాల్ని, 100 చెట్లని ప్రతి గ్రామంలో నాటేదానికి, ప్రతి శాఖలో నాటేదానికి ప్రయత్నం చేయాలని చెప్పి పార్టీ నిర్ణయించింది. వాటన్నింటినీ అమలు చేసే దిశగా మా పార్టీ శ్రేణులందరినీ సమాయత్తం చేసేదానికి సిపిఐ పార్టీ పూనుకుందని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.